హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB CHANNEL video చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, స్థానిక ఎన్నికల తర్వాత కొత్త జాబ్ క్యాలెండర్ ఇస్తామనేసి ఇక్కడ రావడం జరిగిందండి. శాఖల వారీగా ఖాళీల వివరాలు సేకరణ, రిటైర్మెంట్తో పెరిగిన వేకెన్సీలు, కోడ్ అనంతరం వరుస ఉద్యోగ అవకాశాలు అనేసి ఇవ్వడం జరిగింది. ఏదైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో ఆ notifications ముందే మరికొన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చే చేయాలన్న ప్రభుత్వ లక్ష్యానికి కోడ్ దెబ్బ కొట్టిందనేసి, ఇప్పటికే గ్రూప్ వన్ నియామకాలు విజయవంతం పూర్తి చేయడం, గ్రూప్ టూ ఫలితాలు వెల్లడించడం ద్వారా నిరుద్యోగుల్లో ఆశలను మరింత పెంచిన ప్రజాప్రభుత్వం శాఖల వారీగా వేకెన్సీస్ జాబితాలను రెడీ చేసి వీలైనంత తొందరలోనే నియామక పత్రాలను శ్రీకారం చుట్టనుంది. సో ఇక్కడ గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టం కారణంగా నిలిచినటువంటి ప్రభుత్వ నోటిఫికేషన్లు స్థానిక సమరం తర్వాత ఈ యొక్క కొనసాగే అవకాశం ఉందనేసి చెప్తున్నారు. మరి గ్రూప్ వన్ ఎక్కడ విజయవంతమైందో మరి వాళ్ళకి తెలియాలి. గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇప్పటికే గ్రూప్ వన్ సుప్రీంకోర్టులో కేసు ఆఫ్టర్ దసరా తర్వాత వాదనలు ఉన్నాయి. ఆ వాదనలు జరిగిన తర్వాత ఆ జివో నెంబర్ ట్వంటీ నైన్ అనేది అంశం అనేది అది రాజ్యాంగబద్ధమా కాదా అనేది సుప్రీంకోర్టు తెల్ తెలవాలి. అదేవిధంగా ఈ యొక్క మెయిన్స్లో జరిగేటటువంటి అవకతవకల గురించి కూడా సుప్రీంకోర్టు అక్కడ తేల్చాలి. ఈ సంగతి తేల్చక ముందే గ్రూప్ వన్ విజయవంతం ఎక్కడైందో వాళ్ళకే తెలవాలి. స్థానిక ఎల్లి ఎన్నికలు అంటున్నారు కదా, గత ఏడాది ఒక్క నే ఒక సంవత్సరం ముందు డిప్యూటీ సీఎం గారు అసెంబ్లీ సాక్షిగా, నిండు అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఇప్పటికి కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా లేనటువంటి ఈ యొక్క పరిస్థితి తెలంగాణలో ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎప్పుడు రాలేదండి. ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి అసెంబ్లీ ప్రకటించిన తర్వాత కూడా అమలు చేయట్లేదంటే ఇదొక్కడ ఇదెక్కడ ప్రజాప్రభుత్వం అండి. ఇక నెక్స్ట్ చూడండి, ఎస్సీ వర్గీకరణ చట్టంతో జాప్యం రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పెద్ద ఎత్తున ఉద్యోగాలు భర్తీ ముందుగానే రూపొందించింది. మొత్తం ఇరవై నోటిఫికేషన్లను జారీ చేసి పలు శాఖల్లో నియామకాలు చేపట్టాలనేసి లక్ష్యంగా పెట్టుకుందంట. అయితే ఈ ఆ సమయంలో షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు రావడంతో కొత్త నోటిఫికేషన్లను ఇక్కడ చూడొచ్చు సార్ నిలిపివేసింది. ఫలితంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నియామకాల ప్రక్రియ పూర్తిగా నిలిచిపోయినాయి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టంపై స్పష్టత రావడం, దీని ద్వారా రోస్టర్ను ఫిక్స్ చేసి నియామక పత్రాలను మళ్ళీ ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే స్థానిక ఎన్నికల అనంతరం రెడీ అవుతున్నదనేసి ఇక్కడ చెప్తున్నారు. మరి ఏంది కథో ఏందో మరి మరి ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి అనేసి చెప్తున్నారా, లేకపోతే నిజంగా ఉద్యోగాలు ఇస్తారన్న దానిపైన ఇప్పటికీ నిరుద్యోగులకు దీనిపైన ఆశ లేదండి. మొన్నటి మొన్నటిదాకా రేపు ఎల్లుండి అన్నారు, ఇప్పుడేమో స్థానిక ఎన్నికలు అంటారు, మా తర్వాత కొత్త ఏడాది అంటారు, మరి ఎప్పుడైతుందో కథ చూడాలి. గ్రూప్ పోలీసు గురుకుల ఉద్యోగాల తర్వాతే ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీస్ విభాగంలో నియామక పత్రాలు మొదలవ్వాలి. మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలు కూడా వాయిదా పడింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇవన్నీ కూడా ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమయ్యాయి అనేసి. సో ఇప్పుడు వీటిని మళ్ళీ షెడ్యూల్ చేయనున్నారనేసి ఇవ్వడం జరిగింది. ఎప్పుడు ఏ పరీక్ష తేల్చి మరి ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూలు, ఇటు రాష్ట్రంలోని ఇతర పరీక్షల సమయాన్ని పరిగణనలు తీసుకొని షెడ్యూల్ ఖరారు చేయాలి. అందుకే మంత్రుల బృందం ఈ విషయంపై ప్రత్యేకంగా సమీక్షించి స్పష్టత ఇవ్వనున్నది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికి అయితే స్థానిక ఎన్నికల తర్వాత మరి రోస్టర్లు, ఈ యొక్క కమిటీ రిపోర్ట్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. సో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మళ్ళీ ఈ ఒక notifications మిస్ చేసుకుంటే ఎంత ఘనంగా వేచి చూసాలో చూడాలో ఇప్పుడు మనం చూసినాం. సో ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి రాకూడదనేసి మీ యొక్క ఆ కృషి పట్టుదలతో ఈ యొక్క నోటిఫికేషన్స్తో మీరు విజయవంతం కావాలనేసి కూడా కో కోరుకుంటున్నాను. ఈ దసరా దినోత్సవం ఉన్న విజయ దశమి దినోత్సవం ఉన్న విజయాలతో మీరు ముందుకు వెళ్ళాలనేసి కూడా కోరుకుంటున్నాను friends. Thank you friends, thank you one and all.